Guntur Chandana brothers వార్షికోత్సవ వేడుకలు డిసెంబర్ 1 నుండి 1000 రూపాయల కొనుగోలుపై స్పాట్ గిఫ్ట్. అన్ని రకాల వస్త్రాలపై up to 70% off. 1+1, 1+2 combo ఆఫర్లు. సూరత్ శారీస్ 499, 799, 999 రూపాయలు 1+1 ఆఫర్. పట్టు శారీస్ పై up to 70% off. Work saris pi up to 40% off. Handloom saris pi up to 40% off. Men's casual shirts pi up to 50% off. Jeans 1499, 1299, 999 రూపాయలు 1+1 ఆఫర్. కుర్తీస్ 499, 699, 999 రూపాయలు 1+1 ఆఫర్. 3 పీసెస్ సెట్స్ 1499, 1199, 999 రూపాయలు 1+1 ఆఫర్. ప్లాజోస్ పై 1+1 ఆఫర్. కిడ్స్ వేర్ లో frocks pi, children's churidars pi up to 70% off. Boys shirts 999 రూపాయలకే 1+3 ఆఫర్. బాయ్స్ జీన్స్ 999 రూపాయలు 1+2 ఆఫర్. ఫుట్వేర్ పై up to 50% off. 1 gram jewellery pi up to 50% of. విచ్చేయండి Chandana brothers, Jinnah tower centre, Guntur.
నమస్కారం, సిటీ న్యూస్ కు స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఏలూరు జిల్లా నూజివీడు ట్రిపుల్ IT నుంచి అదృశ్యమైన విద్యార్థిని ఆచూకీ లభ్యమైందని పట్టణ ఎస్ఐ నాగేశ్వరరావు తెలియజేశారు. శుక్రవారం సాయంత్రం నుంచి బాలిక కనిపించలేదని ట్రిపుల్ IT PRO ఇచ్చిన ఫిర్యాదుతో పట్టణ సిఐ సత్య శ్రీనివాస్ ఆధ్వర్యంలో పోలీసు బృందాలు గాలింపు చర్యలు చేయగా బాలిక విజయవాడలోని కనకదుర్గమ్మ అమ్మవారి దేవస్థానానికి దర్శనానికి వెళ్లి మానసిక ఒత్తిడి నివారణ ప్రశాంతత కోసం అక్కడే ఉన్నట్లు గుర్తించామని తెలియజేశారు.
ఆవిడ త్రివేటి కాలేజీలో ఫస్ట్ ఇయర్ చదువుతున్నట్టు, ఆవిడ హాస్టల్లో లేకుండా కనిపించినట్టుగా మాకు ఫిర్యాదు ఇచ్చినారండి. ఆ సమాచారం మేరకు మేము ఎఫ్ఐఆర్ కట్టి దర్యాప్తు చేసి ఆవిడ కోసం ఆచూకీ తెలుసుకొని ఆవిడ ట్రేస్ చేసి తీసుకొచ్చి వాళ్ళ బంధువులకు అప్పగించామండి. దాంట్లో వేరే విషయాలు ఏమీ లేవు. ఆవిడకి మైండ్ చదువుకునేటప్పుడు కొంచెం స్ట్రెస్ గురయ్యి విజయవాడ అమ్మవారి గుడికి వెళ్ళి కొంచెం పీస్ఫుల్ గా ఉంటుందని చెప్పిందండి ఆవిడ. అక్కడ విజయవాడ గుడి దగ్గర తీసుకుని వచ్చి వాళ్ళ పేరెంట్స్ కి అప్పగించడం జరిగిందండి.
ఏలూరు జిల్లా చింతలపూడి మండలంలో అతి తక్కువ ధరలోనే ఈవెంట్స్ ఆర్గనైజ్ చేస్తామని team dream decors and organisation వ్యవస్థాపకులు టి రాజేష్ అన్నారు. చింతలపూడి పట్టణంలో స్థానిక రత్న కాంప్లెక్స్ లో team dream decors and organisation కార్యాలయం ఏర్పాటు చేయడం జరిగిందని ఆయన తెలిపారు. ఏలూరులో మెయిన్ బ్రాంచ్ కాగా చింతలపూడిలో బ్రాంచ్ ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమానికి చింతలపూడి నియోజకవర్గ మాజీ కన్వీనర్ జగ్గవరపు ముత్తారెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు.
ఎవరైతే వచ్చుంటారు.
మేము మీకు దీనిలో ఇక్కడ ఒక బ్రాంచ్ లాగా పెట్టుకున్నారు అంతే. డైలీ బిజినెస్ అంటే వీళ్ళు పూల వ్యాపారం, డైలీ బిజినెస్ కూడా.
అంటే మన దగ్గర 15 ఖాతాలు ఉన్నాయి సార్, 15-20 ఖాతాలు దాకా మన దగ్గర ఏలూరు పూలు పడతారు సార్.
ఓహో, మంచి వ్యాపారం.
మాది ఏలూరు అండి. Eluru dream team events and decors. మేము ఏలూరులో గత 15 ఇయర్స్ నుంచి హోల్సేల్ అండ్ రిటైల్ వ్యాపారం చేస్తున్నాము. ఈవెంట్స్ కూడా చేస్తున్నాము. ఇక్కడ ఏంటంటే చంద్రపూడిలో కూడా బ్రాంచ్ పెడదామని మాకు ఆలోచన వచ్చి ఒక 6 మంత్స్ నుంచి ట్రై చేస్తే షాపులు దొరికినాయి. ఇక్కడ మాకు కొన్ని ఖాతాలు ఉన్నాయండి, ఒక 15-20 ఖాతాల దాకా. వాళ్ళు కూడా ఫ్లవర్ అది మాకు ఏలూరు నుంచి తెచ్చుకోవాలి, లేకపోతే విజయవాడ నుంచి తెచ్చుకోవాలంటే బాగా దూరం అవుతుంది, మాకు దగ్గరలో ఏమైనా ఉంటే బాగుంటుంది అని చెప్పని ఆలోచన మాకు చెప్పారు. చెప్తే సరే చుట్టుపక్కల ఎక్కడా లేవు అని చెప్పారని హోల్సేల్గా మనం ఫ్లవర్ కూడా అందిస్తామండి. అది కాక మేము ఈవెంట్స్ డెకరేషన్ చేస్తాం. మా దగ్గర రెంటెడ్ ఐటమ్స్ కూడా ఉంటాయండి. డెకరేషన్స్ కావాల్సిన సామాన్లు, స్తంభాలు, ఇంకా రకరకాల పరికరాలు ఉంటాయి మా దగ్గర. ఎవరికైనా కావాలంటే రెంటెడ్ కూడా ఇస్తాను అని చెప్పని మీ కార్యక్రమం ఈ షాప్ పెట్టడానికి నిర్ణయించుకున్నాం చంద్రపూడిలో సెంటర్లో ప్లేస్లో. సార్ మన కార్యక్రమాలు అంటే అన్నీ అండి, functions, marriages, mature functions, birthdays, events. అవి కాకుండా మన దగ్గర గ్రాండ్ ఎంట్రీస్ ఉంటాయండి. ఇప్పుడు కొత్తగా వస్తున్నాయి ఎంట్రీస్ అని చెప్పని, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు వచ్చినప్పుడు స్మోకు, ఫైర్స్ అన్నీ ఉంటాయి. A to Z మన దగ్గర ఫోటోగ్రఫీతో కలిపి మొత్తం అన్ని A to Z అన్ని ఈవెంట్స్ ఉంటాయండి. బ్యూటిషియన్ ఉంటారు, యాంకర్ ఉంటారు, డాన్సర్స్ ఉంటారు, welcome girls ఉంటారు. A to Z అన్నీ ఉంటాయి మన దగ్గర ఈవెంట్స్. మీకు ఏం కావాలన్నా సరే మా దగ్గరికి వస్తే మేము అన్నీ ఏర్పాటు చేస్తామండి. తప్పకుండానండి, తప్పకుండా. మీకు బడ్జెట్ రేట్లోనే బడ్జెట్ ఫ్రెండ్లీగానే ఉంటుందండి మా ఈవెంట్ ఆర్గనైజింగ్. మా ఏలూరులో అందరికీ బడ్జెట్ వరకు మాకు అందరికీ వీలుగా ఇవ్వడానికి మేము సహకరిస్తామండి. మ్యాక్సిమం A to Z అన్ని సర్వీసులకే మా టీం అవైలబుల్గా ఉంటుందండి ఎప్పుడు 24 అవర్స్లో.
ఏలూరు జిల్లా టి నరసాపురం మండలం బొర్రంపాలెం గ్రామ శివారులో గ్రామ ప్రజలు మాట్లాడుతూ గత సంవత్సరం కాలం నుంచి ఎర్రకాలువ జలాశయం వెళ్లే దారిలో గత ప్రభుత్వం ఇచ్చిన కాలనీలో 45 ఇళ్లు ఇవ్వడం జరిగిందని, ఆ గ్రామానికి ప్రస్తుతం డ్రైనేజీ కానీ వీధి దీపాలు కానీ లేని పరిస్థితి వచ్చిందని, గ్రామ పంచాయతీకి ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోవడం లేదని సిటీ న్యూస్ ద్వారా తెలియజేయడం జరిగింది.
అందులోకి వెళ్ళిపోయినాయి నీళ్ళు. ఏలూరు జిల్లా టీ నరసాపురం మండలం బొరంపాలెం విలేజ్ నుంచి మాట్లాడుతున్నాను. నా పేరు గుండే పాండురంగ. మరి ఈ యొక్క బొరంపాలెం గ్రామంలో మరి దాదాపుగా సంవత్సరం నుంచి కూడా మెయిన్ రోడ్ నుండి మరి ఎరగాలోకి వెళ్ళే దారిలో గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి కాలనీలు ఉన్నాయి. మరి 308లో కూడా దాదాపుగా 45 ఇళ్ళు ఇవ్వటం జరిగింది. మరి గతంలో మనం చూసినట్టయితే ఈ కాలనీ లేనప్పుడు ఇదంతా ఓపెన్ ప్లేస్గా ఉండేది. ఊర్లో పడ్డటువంటి అది వర్షపు నీరు కానీ అట్లాగే ఊర్లో వాడేసినటువంటి డ్రైనేజ్ వాటర్ అంతా కూడా మరి ఈ కాలనీ మీద కానీ వెళ్ళేది. మరి ఇక్కడ కాలనీ నిర్మాణం అయిన తర్వాత వర్షాలు వచ్చిన తర్వాత కూడా అదే వాటర్ మొత్తం అంతా ఊళ్ళో ఉన్న సరదంతా కూడా ఈ కాలనీ మీద పడుతూ ఉంది. అంతేకాదు ఈ కాలనీకి మరి నిర్మాణం అయినప్పుడు గత ప్రభుత్వం ఇక్కడ బోర్ కూడా వేయటం జరిగింది. ఆ బోర్ కూడా గ్రౌండ్ లెవెల్లోనే వేసారు. ఆ బోర్లో కూడా వచ్చినటువంటి వరద నీటి కాలువలోకి వెళ్ళిపోయి బోర్లోకి వెళ్ళి బోరు మరి పాడయ్యే పరిస్థితులు కూడా నెలకొన్నాయి. ఇంకొకటి ఏంటంటే ఈ వరద వల్ల వర్షాకాలం ఈ ప్రాంత ప్రజలందరూ కూడా చాలా ఇబ్బందిగా ఉంది. మరి ఈ రోడ్డు గుండా రైతులు అదేవిధంగా మరి ఎరకాల దగ్గర మత్స్యకారులు కూడా మరి ఉంటూ ఉన్నారు. వాళ్ళు నిత్యం రావాలంటే ఇదే రోడ్డు గుండా రావాలి. రైతులు అదేవిధంగా కూలీలు అట్లాగే వీళ్ళంతా కూడా మరి రోడ్డు కూడా బురదమయం. మరి ఈ విషయాన్ని డిపిఓ గారికి అట్లాగే పై అధికారులు కలెక్టర్ గారికి కూడా పలుమార్లు చెప్పడం జరిగింది. మరి సంవత్సరం నుంచి కూడా ఈ యొక్క రోడ్డు పరిస్థితిని మరి లోకల్గా ఉన్నటువంటి సెక్రటరీ గారి దృష్టికి మరి అదే రకంగా కొన్నిసార్లు గ్రామ సభల్లో కూడా పెట్టడం జరిగింది. చేస్తామంటున్నారు కానీ ఇప్పటి వరకు మరి రోడ్డుకి వాళ్ళు పూర్తి చేయడం అనేది నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. ఇంకొక విషయం ఏంటంటే మరి ఈ కాలనీకి ఊరికి దగ్గరగా మరి 7 kV line వెళ్తాం జరిగింది విద్యుత్ తీగలు. ఇక్కడ విద్యుత్ దీపాలు కూడా లేవు మధ్యలో. మరి దాన్ని కూడా నేను సెక్రటరీ గారితో చెప్పాను, ఎస్టిమేషన్ అయిపోతానన్నారు. నేనే కొలిపించాను, అది 134 మీటర్లు వచ్చింది. దయచేసి మరి ఆ లైన్లు కూడా మరి విద్యుత్ దీపాలు వెలిగేలాగా కేబుల్ వేసి ఈ మధ్యలో విద్యుత్ దీపాలు కూడా వేస్తే మరి మన నడిచే ప్రయాణికులకు కానీ ప్రజలకు ఇబ్బంది లేకుండా వెలుతురు ఉంటుంది. మరి ఈ యొక్క రోడ్డుకి Drain CC road, CC drain కూడా ఏర్పాటు చేయాలి. ఇది మరి ఊరిని అనుకుని కొత్తపేటను అనుకుని మరి గ్రీన్ఫీల్డ్ హైవే దగ్గరికి పోస్తే ఈ ప్రాంత ప్రజల యొక్క సమస్య తీర్చిన వాళ్ళు అవుతారు. కాబట్టి ఈ విషయాన్ని ఉన్నతాధికారులు, అదేవిధంగా పంచాయతీ అధికారులు
ఏలూరు జిల్లా బుట్టాయిగూడెం మండలం చలిపంచ వారం రోజులు తిరగకుండానే మరో ఘోరం జరిగిందని అంతర్వేదిగూడెంలో చలిమంట కాగుతూ మంటల్లో పడిపోయిన గిరిజన బాలిక అని కుటుంబ నాయకులు తెలియజేశారు. అలాగే బాలికను జంగారెడ్డిగూడెం సాయిస్ఫూర్తి హాస్పిటల్లో వైద్యం చేయించమని తక్షణ ఆర్థిక సాయం అందజేశామని కొండేపాటి రామకృష్ణ తెలియజేశారు.
బుట్టాయిగూడెం మండలం అంతర్వేదిగూడెం గ్రామానికి చెందిన కొమరం పుల్లారావు గారు పాప నిన్న ఉదయం చలిమంట కాగుతూ బ్యాక్ వైపు ఉన్న చుట్టుకున్న రిబ్బన్ అంటుకోవడం వల్ల బ్యాక్ వైపు అంతా పూర్తి గాయంగా కాలిపోవడం జరిగింది. అదేవిధంగా ఎమ్మెల్యే గారికి అన్నీ తెలియపరచగా వెంటనే సాయిస్ఫూర్తి హాస్పిటల్ స్పందించి యాజమాన్యంతో మాట్లాడి మెరుగైన వైద్యం చేయాలని చెప్పేసి మా ఎమ్మెల్యే గారు కోరడం జరిగింది. అదేవిధంగా కొండేపాటి రామకృష్ణ గారు మా జనసేన నాయకులు ఎన్డీఏ కూటమి తరఫున పిల్లకి పాపకి ఆర్థిక సహాయం మెడికల్ నిమిత్తం ఒక 5,000 రూపాయలు ఆర్థిక సహాయం చేయడం జరిగింది. మా ఎమ్మెల్యే గారు వారం రోజుల క్రితం ఒక పాప ఇదే విధంగా జరిగితే కొమరం ఎమ్మెల్యే గారు చిట్టి బాలరాజు గారు ఇలాంటి సందర్భాలు జరిగిన వెంటనే నేనున్నాను, వెన్నుదన్నుగా నిలబడతాను అనే విధంగా చేసుకుంటూ సేవా కార్యక్రమంలో ముందుంటూ మొన్న కూడా ఈ పూణె గిరీష్మ అనే పాపకి పూర్తి గాయంగా ఒళ్ళు గాయాలు కాకుండా ఎల్ఓసి పెట్టించి పాపకి 2 లక్షల రూపాయలు ఇప్పించడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ఈ ఉన్న పాప కూడా కొమరం పుల్లారావు గారి పాపకి తన్వి అనే అమ్మాయికి ఎల్ఓసి పెట్టి ప్రిఫర్ చేయడం కూడా జరిగింది. యాజమాన్యంతో మాట్లాడి మెరుగైన వైద్యం అందించాలని ఆయన హాస్పిటల్ యాజమాన్యం చెప్పడం జరిగింది. అదేవిధంగా మా ఎమ్మెల్యే ఆదేశాల మేరకు మేము పాపను చూడటానికి హాస్పిటల్కి రావడం జరిగింది. అలాగే డాక్టర్ గారితో మాట్లాడటం జరిగింది. జరిగిన తర్వాత డాక్టర్ గారు కూడా బాగా స్పందించి 4-5 రోజులు ట్రీట్మెంట్ చేసి జరిగిన తర్వాత ఫర్దర్ స్టెప్ ఏంటన్నా ఆలోచన చెప్తాను సార్ అని చెప్పేసి ఆయన మాకు చెప్పడం జరిగింది. డాక్టర్ గారు మేనేజ్మెంట్ కూడా బాగా స్పందించి మెరుగైన వైద్యం అందిస్తాను మాకు హామీ ఇవ్వడం జరిగింది. మా ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. సెలవు.
ఏలూరు జిల్లా టి నరసాపురం మండలం తిరుమలదేవిపేట పంచాయతీ సాలిగూడెం గ్రామంలో గ్రామస్తులు మాట్లాడుతూ ఆదివారం గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలో జేసీబీతో నూతనంగా డ్రైనేజ్ పనులు చేస్తున్నప్పుడు కుళాయి పైపులు పగిలిపోవడంతో తాగడానికి నీరు కూడా లేని పరిస్థితి తీసుకొచ్చారని, చిన్నపిల్లలు వృద్ధులు ఇబ్బంది పడుతున్నారని పంచాయతీ వాళ్ళకి చెప్పినా పట్టించుకోవడం లేదని, మా గ్రామం ఒక ఎడారిగా మారిందని ఆగ్రహం వ్యక్తం చేశారు.
స్నానం చేసావా?
చేయలే.
ఎందుకని?
నీరు రాట్లే.
నీళ్ళు
రాట్లే.
అందుకే స్నానం చేయలేదా? ఇప్పుడే వచ్చావు స్కూల్ నుంచి?
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.